చిన్న ప్రార్థన చేస్తాను వాక్యం కోసం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ లేఖన భాగాలను నీ చేతికి ఇస్తున్నాను. మీరే కొద్ది నిమిషాలు నాతో మాతో మీరు మాట్లాడండి. మీ చిత్తం ఎలాగుందో జరిగించండి. నీ రక్తంలో కడగండి. నీ ఆత్మతో మమ్మల్ని నింపండి. నిండైన పాత్రగా చేయి, అనేకులకు ఆశీర్వాదకరంగా చేయి. నీ దాసుని నోటిని నోటి బోరుగా మీరు వాడుకోండి. ఈ మాటలు మాకు జీవాన్ని ఇస్తాయో, మా సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయో, ఈ మాటలు పాప జీవితాన్ని మార్చివేస్తాయో, ఈ మాటలు మాకు నిత్య జీవాన్ని ఇస్తాయో, ఆ మాటల చేత మీరు నాతో మాతో మీరు మాట్లాడండి. కృంగిన వారిని లేవనెత్తే మాటలు, ధైర్యం చెడిన వారికి ధైర్యం ఇచ్చే మాటలు, పాపిని మార్చేటువంటి మాటలు నీ మాటలు నాయన. కొద్ది నిమిషంలో మీరు మాట్లాడమని, నాకు ఆలోచన చెప్పమని, నోటిని నోటి బోరుగా వాడుకొనమని, వాక్శుద్ధిని, వాక్శక్తిని, వాక్చాతుర్యముని కూడా ప్రసాదించమని, అర్థమయ్యే రీతిగా నేర్చుకునే రీతిగా బోధించుటకు శక్తిని బలమును దయచేయమని మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తుతులు అర్పిస్తూ ప్రభువును రక్షకుడును జీవాధిపతి అయిన యేసయ్య ఘన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. చెబుదాం అందరూ ఆమేన్.